Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రీతిగా మరలా మీ మధ్యలో వాక్యం పంచుకోవడానికి దేవుడు చూపిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుత్థానాన్ని గురించి మనము ధ్యానించుదాం. మత్తయి సువార్త 27వ అధ్యాయంలోను, అలాగే 28వ అధ్యాయంలోను, అలాగే లూకా మార్కు సువార్తలో కూడా చెప్పబడినటువంటి, యోహాను సువార్తలో కూడా చెప్పబడినటువంటి ఆయన యొక్క పునరుత్థానం గురించినటువంటి అంశాలు ధ్యానిస్తూ ఈరోజు ముందుకు కొనసాగుదాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 62వ వచనంలో మనం చూస్తే, అక్కడ మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతునొద్దకు వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడవ దినాన తిరిగి లేస్తాడని చెప్పారు. కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రము చేయని ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతుల్లో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో. అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు అన్నాడు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయడం వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి. అదే రీతిగా 28వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహా భూకంపము కలిగెను. ఆ దూత స్వరూపం మెరుపు వలె నుండెను. అతనికి వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపట్టు వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి అని చెప్పేసి అక్కడ వాక్యంలో దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి ఆ దూత స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసుని మీరు వెదకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి అని చెప్పేసి, అలాగే ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు, ఇదిగో మీతో చెప్పి తిని అనెను. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి మరణ పునరుత్థానం యొక్క విషయాన్ని దూత ద్వారా దేవుడు స్త్రీలకు తెలియజేసినట్టుగా ఇక్కడ గమనిస్తాం. తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన యొక్క శరీరంతో ఆయన తిరిగి లేచాడు అని చెప్పేసి అక్కడ దూత చెప్పినట్టుగా ఆ సమాధి రాయి పొర్లించబడి ఉండటం చూసి వారు తెలుసుకున్నారన్నమాట. అలాగే మనం యోహాను సువార్తలో కూడా గమనిస్తే మగ్దలేన మరియ అక్కడ చూచినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తోటమాలిలాగా అనుకొని, అయ్యా నువ్వు ఒకవేళ మా ప్రభు యొక్క దేహాన్ని చూసావా, ఆయన దేహం ఇక్కడ ఉండాలి, మరి ఏమైంది అని అడిగితే యేసుక్రీస్తు ప్రభువారు మరియా అని పిలిచినప్పుడు ఆవిడ ఆ స్వరాన్ని గుర్తించి రబ్బూని అని పలుకుతుంది, బోధకుడా అని పిలుస్తుందన్నమాట. కాబట్టి మరియా అక్కడ తెలుసుకుంది ఏమిటి అంటే, మగ్దలేని మరియా యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచారు అనేటటువంటి ఆ సత్యాన్ని ఆయన కనిపించిన తరువాత గమనించినట్లుగా మనం చూస్తాం. అలాగే ఆమె వెళ్ళి శిష్యులకు తెలియజేసినప్పుడు శిష్యుల్లో పేతురు, యోహాను పరిగెత్తుకుంటా వచ్చి ఆ యొక్క సమాధిలో తొంగి చూచి, ఆ రాయి పొరలించబట్టి ఉండటం, సమాధిలోకి తొంగి చూసి ఆ బట్టలు ఆల్రెడీ మడత పెట్టి ఒక భద్రంగా ఉంచినట్టుగా అక్కడ మనం యోహాను సువార్తలో గమనిస్తాం. కాబట్టి శిష్యులు కూడా చూచిన తర్వాతనే నమ్మారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అన్నట్టుగా గలిలయలో ముందుగా నేను మీకంటే ముందుగా వెళ్ళి అక్కడ ఉంటానని చెప్పాడు కనుక అక్కడ మరలా శిష్యులకు కనబడినట్టు మనం చూస్తాం. కాబట్టి పునరుద్ధానము అని అంటే తిరిగి లేవడం. దేని నుంచి తిరిగి లేవటం? మరణము నుంచి తిరిగి లేవడము, సజీవులుగా తిరిగి లేవడం. అది చాలామంది ఇంతకుముందు చెప్పినటువంటి దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు ఇలాగ మూడో రోజున తిరిగి లేస్తామని చెప్పారు. కానీ కేవలం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఆయన చెప్పి చేసినట్లుగా మనం లేఖనముల ద్వారా గమనిస్తాం. కాబట్టి పునరుత్థానము అంటే తిరిగి లేవడం, మరణము నుండి తిరిగి లేచాడు, సజీవుడయ్యాడు అని చెప్పేసి మనం ఈ యొక్క వాక్యం ద్వారా తెలుసుకొనవచ్చును. ఆయన తిరిగి లేచి మనకు గొప్ప మరణం మీద విజయాన్ని సాధించినట్లుగా మనం అక్కడ చూస్తాం. కాబట్టి తిరిగి లేచి ఇదిగో మూడవ దినాన్న నేను తిరిగి లేస్తానని మీతో చెప్పాను కదా అని అంటాడు. అదే రీతిగా మనము లూకా సువార్త 24వ అధ్యాయము 13 నుంచి 35 వచనాలు ఒకసారి చదివినట్లయితే అక్కడ ఎమ్మాయు మార్గములో ఇద్దరు శిష్యులకు యేసుక్రీస్తు ప్రభువారు కనబడినట్టుగా మనం గమనిస్తాం. ఆ ఇద్దరు శిష్యులు ఎమ్మాయు మార్గానికి అంటే ఎమ్మాయు ప్రాంతానికి వెళ్తున్నారు యెరూషలేము నుండి. అప్పుడు వారు ఇక్కడ జరిగినటువంటి సంగతులను ఈ రీతిగా ఆయన తిరిగి లేచి ఉన్నాడని, మగ్దలేని మరియకు అలాగే స్త్రీలకు కనపడ్డారని, ఆ స్త్రీలకు కనపడటాన్ని బట్టి వారు నమ్మలేదని వెర్రి మాటలు పలుకుతున్నారేమో అని చెప్పేసి వీరు అనుకొని ఇలా జరుగుతుంది ఏంటి అని వారు ఆలోచించుకుంటుండగా యేసు తానే వచ్చి వారి మధ్యలో నడిచినట్టుగా మనం గమనిస్తాం. నడుస్తూ ఏంటి మీరేం మాట్లాడుకుంటున్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు అని అంటే వాటిలో ఒకడైనటువంటి క్లెయోపా అంటాడు కదా, నీవు యెరూషలేములోనే ఉంటూ బస చేస్తూ ఇక్కడ జరుగుతున్న సంగతులు నీకు తెలియవా? నజరేయుడైన యేసుని గురించే మేము మాట్లాడుకుంటున్నాం అంటే అవి ఏవి అని యేసుక్రీస్తు ప్రభువారు అడిగినప్పుడు నజరేయుడైన యేసుని గురించే అని చెప్పేసి ఆయన చెప్తారు. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యంలోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగూ మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించరో నీకు తెలియదా? ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములాయను అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఆ శిష్యులు ఇద్దరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుల్లాగానే మనము గమనించవచ్చు. అదే రీతిగా వారు యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించేటటువంటి విశ్వాసులు అని మనం గమనించవచ్చు.
కాబట్టి వారు కూడా ఏంటంటే కొంత గలిబిలిగా అనాలోచనగా ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారే వారికి ఒక క్లారిటీ ఇవ్వడానికి ఆయనే వచ్చాడు, ఆయనే యేసు అని గుర్తుపట్టకుండా వారి కన్నులు మూయబడ్డాయని అక్కడ మనం చదువుతాం. ఇప్పుడు వారు అంటారు కదా, ఇవాళ ఉదయం స్త్రీలు కూడా వెళ్ళారు, వెళ్ళి చూసినప్పుడు అక్కడ యేసు ప్రభువారి యొక్క దేహం అయితే కనబడలేదు, కానీ పేతురు కూడా వెళ్ళాడు, కానీ పేతురు యేసు ప్రభువారిని చూడలేదు అని చెప్పేసి వారు చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని కొంచెం గద్దించినట్లుగా మనం అక్కడ గమనిస్తాం. అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నింటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఎలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తనను గూర్చినటువంటి వచనముల భావమును వారికి తెలిపెను అని చెప్పేసి అక్కడ మనం చదువుతాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారే తానే స్వయంగా తిరిగి లేచి ఆయన అనేక మందికి కనబడినట్టుగా, మరి శిష్యులకు కనబడిన తర్వాత లేదా స్త్రీలకు కనబడిన తర్వాత పేతురు గారి తర్వాత కూడా కనబడ్డట్టు మనం గమనిస్తాం. కాబట్టి ఇక్కడ ఈ ఇద్దరు శిష్యులకు యేసుక్రీస్తు ప్రభువారి స్వయాన లేఖనాల్లో ఎలాగ ఆయన గురించి రాయబడి ఉందో, నీవు పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవని, అదే రీతిగా ఆయన సమాధిలో నుంచి తిరిగి లేస్తాడని, మూడవ దినాన్ని తిరిగి లేస్తాడని చెప్పినటువంటి చాలా ప్రవచనాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వారికి తెలియచేసి యేసుక్రీస్తు ప్రభువారు ఇలాగ తిరిగి లేస్తున్నాడని వారు చెప్పటం జరిగింది. తర్వాత ఆయన ఆ యొక్క వారి ఎమ్మాయు గ్రామం వచ్చినప్పుడు ఆయన ముందుకు వెళ్తున్నట్టుగా వారు చూసి వాళ్ళు ఏమంటారంటే, సాయంత్రం అవుతుంది, ప్రొద్దుగుంకుతుంది, కాబట్టి మీరు వచ్చి మాతో కూడా భోజనం చేయమన్నప్పుడు ఆయన వచ్చి భోజనం చేస్తూ ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా అప్పుడు వారి కనులు తెరవబడ్డాయి అని చెప్పేసి అక్కడ మనం లేఖనాల్లో చూస్తాం. కాబట్టి నా దేవుని ప్రియులారా, ఇక్కడ ఎమ్మాయు మార్గంలో శిష్యులు కూడా వారు ఏం చేశారంటే అపనమ్మికను కలిగి ఉన్నారు. అంటే ఆయన లేస్తాడని వారు విన్నారు, వారు దేవుని విశ్వాసులే, క్రీస్తు విశ్వాసులే. కానీ కొంతమందిలో ఇప్పుడున్నటువంటి రీతిగానే అప్పుడు కూడా కొంతమందిలో కొంత అనాలోచన ఉంది, కొంత ఒక వివిధ రకములైనటువంటి భాష్యం వారు చెప్పుకుంటూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా వారికి వచ్చి తాను ఎలా చనిపోయాడో, ఎలా తిరిగి లేచాడో, అవి లేఖనాల్లో ఎలా ఉన్నాయో ఆయనే చెప్పటం జరిగిందని ఇక్కడ మనం చూస్తాం. అవన్నీ చెప్పటాన్ని బట్టి వారు అంటారు కదా, ఆ లేఖనాలు వారి హృదయంలో మండుచుండలేదా అని వారు చెప్తారన్నమాట. అయితే మనకు లేఖనాలన్నీ కూడా భద్రం చేయబడి పొందుపరచబడి మనకు ఉన్నాయి కనుక మనం మరలా ఎమ్మాయి మార్గంలో యేసుక్రీస్తు వారు కనబడినట్టుగా మనకు కూడా కనబడాలని కోరుకోవటం కాదు. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే లేఖనాల్లో పాత నిబంధన గ్రంథం నుండి కొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి పుస్తకాల్లో, ప్రతి పత్రికల్లో, గ్రంథాల్లో ఆయనను గురించి ఎలా చెప్పబడింది, ఆయన ఎలా పుట్టారు, ఎలా జన్మించారు, ఎలా పెరిగారు, ఎలా సువార్త ప్రకటించారు, ఎలా మరణించారు, ఎలా తిరిగి లేచారు అనేటటువంటి అంశాలన్నింటినీ మనం ధ్యానించి ఆయన యొక్క రాజ్యంలో మనం కూడా పాలుభాగస్తులు అవ్వాలనే ఈ రీతిగా ఈ వాక్యాన్ని తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా అలాంటి విషయాలు తెలుసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. అయితే వారు అలాగ మాట్లాడుకొని చుండగా అక్కడి నుంచి వారు అక్కడి నుంచి వెళ్ళిపోయి మరలా శిష్యులతో కలిసినప్పుడు ఈ విషయాలు చెప్పినప్పుడు వారు కూడా నమ్మి సంతోషించారు. అలాగే పేతురు గారికి అప్పటికే కనబడటాన్ని బట్టి వారు ఇంకా విశ్వసించినట్టుగా మనము గమనిస్తాం. అప్పుడు శిష్యులందరూ ఉన్నప్పుడు మరలా యేసుక్రీస్తు ప్రభు వారు కనిపించటం, తోమా గారు అక్కడ ఉండకపోవటాన్ని బట్టి మరలా 8వ దినాన్న ఆయన తిరిగి వచ్చి మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పడం, తోమా ముందు శిష్యులు చెప్పినప్పుడు నమ్మకుండా నేను ఆయన చేతి వ్రేళ్లలో నేను వేలు పెడితేనే నేను నమ్ముతాను, గుర్తులు పడితేనే నేను నమ్ముతాను అని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన 8వ దినాన్ని తిరిగి వచ్చినప్పుడు ఆయన ప్రత్యక్షమై తోమాతో, తోమా ఇదిగో నా చేతి వ్రేళ్లను చూడు, నా యొక్క చేతిని పట్టుకొని చూడు, నా యొక్క గాయాలను పట్టుకొని చూడు అని చెప్పేసి దేవుడు చెప్పి, చూచి నమ్మిన వానికంటే చూడక నమ్మినవాడు ధన్యుడు అని చెప్తారు. కాబట్టి మనం కూడా తోమా నుంచి నేర్చుకునే పాఠం ఏమిటి అని అంటే, తోమాలాగా మనము డౌట్స్ పెట్టుకోకూడదు, అనుమానాలు పెట్టుకోకూడదు. మనము విశ్వసించుచున్న వాని ప్రకారం, విశ్వసించుచున్న దాని ప్రకారం మనము నమ్ముకుని మనం ముందుకు కొనసాగాలని, మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలని ఈ రీతిగా ప్రభు పేరిట మీకు తెలియచేస్తూ ఉన్నాం. డౌట్స్ రావచ్చు, అనుమానాలు రావచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువుల ఆ డౌట్స్ అన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పేసి మనం ఈ రీతిగా గమనించవచ్చు. చాలామంది అన్యజనులు సైతం ఆయనది తప్పు అని నిరూపించాలని ప్రయత్నించిన ప్రతి వారిని కూడా దేవుడు తన వైపుకు తిప్పుకొన్నాడని, ఉదాహరణకు సాధు సుందర్ సింగ్ గారు కావచ్చు, అలాగే ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు అవ్వచ్చు, అదే రీతిగా చాలామంది దైవ సేవకులు తెలుగులోను, అదే రీతిగా మన భారతదేశంలోనూ, అలాగే వివిధ దేశాల్లో అనేక మంది అన్యజనులు సైతం దేవుని ఎరుగని వారు, ఏథీస్టులు, నాస్తికులు సైతం దేవుని తెలుసుకొని ఆయన రాజ్యంలో చేర్చబడినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి నా దేవుని ప్రజలారా, ఈ రీతిగా ఆయన మరణించి తిరిగి లేవటాన్ని బట్టి మనకు ఒక గొప్ప స్వాస్థ్యాన్ని, రక్షణను భాగ్యంగా అనుగ్రహించారు. ఆయన నిత్యరాజ్యంలో ప్రవేశాన్ని మనకు కూడా కలుగు చేశారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయనను నమ్ముకునుట ద్వారా, ఆయనను విశ్వసించుట ద్వారా మనము చూడక నమ్ముచున్నాం కనుక మన ఫలము ఇంకాను అధికంగా ఉంటుందని తెలుసుకొని మనం ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగాలని ఈ రీతిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ముందుగానే చెప్పారు, మాకు ఒక సూచక్రియను చూపించవా అని చెప్పేసి పరిసయ్యులు శాస్త్రులు అడిగినప్పుడు, ఇదిగో చెడ్డతరం వారు ఒక సూచక్రియ అడుగుతున్నారు, యోనాకు సంబంధించిన సూచక్రియ తప్ప మరో ఇంకేది మీకు దొరకదు అని చెప్పారు. యోనా సూచక్రియ ఏంటి? 3 రాత్రింబగళ్ళు యోనా సముద్రపు మత్స్యం కడుపులో ఉన్నాడు. కాబట్టి అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు మరణించి ఆ సమాధిలో 3 రాత్రింబగళ్ళు పెట్టబడినట్టు, లేదా 3 రోజులు ఆయన పెట్టబడినట్టు, మూడవ దినాన తిరిగి లేచినట్టుగా మనము లేఖనం ద్వారా గమనిస్తాం. కాబట్టి నా దేవుని ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. తాను చెప్పినట్టే ఆయన లేచి తన యొక్క శరీరంతో కూడా లేచి ఆయన మనకు విజయము అనుగ్రహిస్తున్నాడు, మరణంపై విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. అలాగే శిష్యులకు కనబడినప్పుడు ఆయన చెప్పిన మాట పదే పదే మీకు సమాధానము కలుగునుగాక అన్నారు. ఎందుకనంటే వారు అనేక భయాందోళనలతో ఉన్నారు. మా బోధకుడు యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయారు కనుక మనం ఎలా ఉండాలి, ఏంటి, మనకు కూడా శ్రమలు కలుగుతాయని అనేకమైన భయాందోళనలతో వారు ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి కనిపించి మీకు సమాధానం కలుగునుగాక అన్నారు. అదే కాకుండా ఆయన బ్రతికి ఉన్నప్పుడు నా సమాధానమునే మీకు ఇచ్చుచున్నాను, వేరే వారిలాగా కాదు, నా సమాధానము సంపూర్ణమైన సమాధానం, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అని చెప్తాడు. కాబట్టి ఆ యొక్క శాంతి సమాధానాలు మనకు అనుగ్రహించటానికి, మరణంపై విజయాన్ని మనకు అనుగ్రహించటానికి, మరణము దాటి నిత్య జీవంలోనికి మనం ప్రవేశించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు కనుక ఈ యొక్క తిరిగి లేవటాన్ని బట్టి, ఆయన తిరిగి లేవటాన్ని బట్టి మనం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం కూడా ఆయనలాగే తిరిగి లేస్తాము అని చెప్పేసేటటువంటి విశ్వాసంలోకి రావాలని ఈ రీతిగా ఈ వాక్యం ద్వారా మేము మీకు తెలియచేస్తూ ఉన్నాం. కాబట్టి నా దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభువారు మనకు మాదిరి చూపించాడు. అందుకనే పౌలు భక్తుడు అంటాడు కదా, మనకంటే ముందుగా క్రీస్తు ప్రథమ ఫలముగా ఆయన తిరిగి లేచాడు, ఆయన మరణించాడు, అలాగే తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు అని చెప్పేసి అంటాడు. కాబట్టి మనం కూడా అలాగే పునరుత్థానం చెందుతామని, ఆయనతో పాటు నిత్యరాజ్యంలో ప్రవేశిస్తామనే నమ్మకంతో విశ్వాసంతో ముందుకు కొనసాగాలని ఈ మాటలు నేను తెలియజేస్తా ఉన్నాను. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్.